Nandamuri Balakrishna వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నాడు. ఒక సినిమా షూటింగ్లో ఉండగానే మరో సినిమాను అనౌన్స్ చేస్తూ యంగ్ హీరోలకు సవాల్ విసురుతున్నాడు. ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో ఓ మూవీ చేస్తున్నాడు. ఈ చిత్రం తరువాత మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీనుతో అఖండ 2 చేయాల్సి ఉంది. ఇక ఈ చిత్రం ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటూ ఫ్యాన్స్ క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ మూవీకి సంబంధించిన ఓ బ్లాస్టింగ్ న్యూస్ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. అఖండ 2లో యంగ్ హీరో మాస్ కా దాస్ విశ్వక్ సేన నటిస్తున్నాడట. ఈ వార్త ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. బాలయ్య బోయపాటి శ్రీను కాంబినేషన్కు టాలీవుడ్లో ప్రత్యేక క్రేజ్ ఉంది. సింహ దగ్గర నుంచి అఖండ వరకు సూపర్ హిట్ చిత్రాలు వీరి కలయికలో వచ్చాయి. ఇక ఇప్పుడు అఖండ 2 రాబోతుంది. ఈ మూవీ షూటింగ్ ఎప్పుడు అంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా మేకర్స్ను అడుగుతూనే ఉన్నారు. అయితే షూటింగ్ విషయం తెలియదు, కానీ మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ మాత్రం వెలుగులోకి వచ్చింది. అఖండ 2లో యంగ్ హీరో విశ్వక్ సేన్ నటిస్తున్నాడట. ఈ మూవీలో ఓ పవర్ఫుల్ రోల్ను క్రియేట్ చేశాడట బోయపాటి. ప్రస్తుతం స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉన్న బోయపాటి విశ్వక్ సేన్ కోసం ఓ పాత్రను సృష్టించినట్లు సమాచారం. సెకండ్ హాఫ్లో విశ్వక్ సేన్ పాత్ర వస్తుందని టాక్. కాగా బాలయ్య మూవీలో విశ్వక్ సేన్ నటిస్తున్నాడనే వార్త ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయిపోయింది. అయితే ఈ వార్త నిజమయ్యే అవకాశాలు లేకపోలేదు. విశ్వక్కు బాలయ్యకు మంచి సాన్నిహిత్యం ఉంది. వీరిద్దరి మధ్య ఉన్న బాండింగ్ కారణంగా బాలయ్య మూవీలో విశ్వక్ నటించే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. మూవీలో నటించమని ఆయన అడగాలే గానీ ఈ యంగ్ హీరో కాదనే ఛాన్స్ లేదు కదా. ఇక ఈ క్రేజ్ కాంబినేషన్ చూసేందుకు ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వీరిద్దరు వెండితెరపై కనిపిస్తే థియేటర్లు దద్దరిల్లడం ఖాయం అంటున్నారు అభిమానులు. ప్రస్తుతం ఇలా ఇతర హీరోల సినిమాల్లో మరో హీరో నటించడం అనేది కామన్గా మారింది. కాగా హిందుత్వానికి ప్రతిరూపం దక్షిణ భారతదేశం అనే కోణంలో చాలా సీన్స్ ఉంటాయని తెలుస్తుంది. ఇక ఈ మూవీలో బాలీవుడ్ స్టార్ యాక్టర్ సంజయ్ దత్ కూడా ఒక కీలక పాత్రలో నటిస్తున్నట్లు సమాచారం. మరి బాలయ్య విశ్వక్ సేన్ ఇద్దరిని స్క్రీన్పై చూడాలని ఎంతమంది కోరుకుంటున్నారు? మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.